Tirupati Shri Kodandarama వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు మంగళవారం రాత్రి ఏడు గంటలకు స్వామివారు గజవాహనంపై భక్తులకు అభయమిచ్చారు. గజరాజులు, వృషభాలు, అశ్వాలు ముందు కదులుతూ ఉండగా, భజన బృందాలు కోలాటాలు ఆడుతూ ఉండగా స్వామివారు నాలుగు మాడ వీధుల్లో విహరించారు. భక్తులు అడుగడుగునా కర్పూర నీరాజనాలు అందించారు. సనాతన హైందవ ధర్మంలో గజవాహనానికి విశిష్ట ప్రాధాన్యత ఉంది. రాజసానికి ప్రతీక మదగజం. రణరంగంలో గాని, రాజదర్బారులో గాని, ఉత్సవాల్లో గాని గజానిదే అగ్రస్థానం. అటువంటి గజవాహన సేవలో భక్తులు సదా కోదండరాముని హృదయ పీఠికపై ఉంచుకుంటే స్వామివారి కృపకు పాత్రులవుతారని ఈ వాహన సేవ తెలియజేస్తోంది. ఇదిలా ఉండగా మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ కోదండరాముల వారి ఉత్సవమూర్తులకు వసంతోత్సవం ఆస్థానం నిర్వహించారు. వాహన సేవల్లో ఊరేగి అలసిన స్వాములకు ఉపశమనం కల్పించడానికి వసంతోత్సవం నిర్వహిస్తారు. వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, Chinnajeeyar Swamy, deputy E O Nagaratna, A E O Ravi, superintendent Munishankar, temple ఇన్స్పెక్టర్లు సురేష్ విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పురుషో దేవానాం జగతా పురస్తాద్ అస్మాకమిష్ణవే చరుణ్నిర్వవది యథరీ సోత్రజోది విష్ణవే.
ఆర్తజన బాంధవుడు తాండవ కీర్తికి రామమూర్తికి కరుణాకరుని. కోదండ.